హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈరోజు నేనైతే మీ ముందుకు ఒక టాపిక్ తీసుకొస్తున్నాను, శారీల టాపిక్. ఆడవాళ్ళకు ఇష్టమైనదే షాపింగ్. ఈ షాపింగ్లో కూడా ఇష్ట అయిష్టాలు రెండు ఉంటాయి కదా, అవి ఏంటో ఎలానో వివరంగా చెప్తా చూడండి. మనకు ఆడవాళ్ళకు సామాన్యంగా ఏది నచ్చదు, నచ్చిందంటే అది వదులుకోము, అట్లా అనమాట. మా మ్యారేజ్ డే అయితే ఉందన్నమాట. మ్యారేజ్ డే ఉందని చెప్పి మా ఆయన లేట్ అయిపోయింది డ్యూటీ నుంచి, సడన్గా లేట్ అయింది. సరే అప్పటికప్పుడు తీపిద్దాం అనుకున్నాడు, తీసుకెళ్ళాడు బయటికి. ఒక షాప్ తిరిగాము, నచ్చలేదు. ఇంకో షాప్ తిరిగాము, నచ్చలేదు. మూడో షాప్కి అయితే వెళ్ళాము. అప్పటికే నైటు తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయింది, టైం లేట్ అయిపోయింది. ఒక షాప్ ఉండే. సరే అవి అందులో ఏవో కూడా తీసుకుందామంటే సామాన్యంగా ఏ చీరలు నచ్చలేదు ఫ్రెండ్స్. సరే అని చెప్పి చూస్తూ ఉంటే గ్రీన్ కలర్ శారీ అయితే మా ఆయనకు బాగా నచ్చిందనమాట. గ్రీన్ కలర్ శారీ నచ్చింది, తీసుకోమన్నాడు. నాకైతే ఫస్ట్ సరే నచ్చలే, వేరే తీసుకుంటా అని చెప్పాను. వేరే శారీ తీసుకుంటా అని చెప్పాను. తీసుకుంటా అని చూస్తే ఇప్పుడు ప్లెయిన్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపిమని చెప్పాను. అందులో శారీలలో ఇదొక శారీ, ఇప్పుడు బ్లూ కలర్ బార్డర్ వచ్చి కొంచెం గ్రీన్ కలర్ లాగానే, గ్రీన్ కాదండి ఇది చిలకపచ్చ కలర్ అనుకుంటా, ఇలా వచ్చింది చూడండి గోల్డ్ కలర్ ప్రింటెడ్తో. వీటిలో చూస్తే ఆల్మోస్ట్ కలర్స్ తక్కువే ఉన్నాయి, అలా అయిపోయాయంట. ఈ రాఖీ పండుగ సీజన్ కూడా కదండి, అందరూ రాఖీ పండుగ అని చెప్పి శారీలు మొత్తం బాగా కొంటున్నారు. సరే అని అన్నిట్లో మా ఆయన గ్రీన్ కలర్ సెలెక్ట్ చేశారు, నేనైతే ఈ శారీ సెలెక్ట్ చేశాను. మా ఆయన ఎందుకు అని చెప్పి రెండు శారీలు తీసుకున్నాడు. సరే అని చెప్పి ఆ రోజు నైట్కే వచ్చి బ్లౌజ్ అయితే కట్ చేశానండి. కట్ చేసి నైట్ కొంచెం కుట్టేసుకున్నా, మిగతాది పొద్దున్న లేసి పిల్లల్ని స్కూల్ పంపిన తర్వాత మిగతాది అయితే ఫుల్ఫిల్ చేసేసాను. అది ఎక్కువ టైం లేదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి హెవీ డిజైన్ ఏం పెట్టుకోలేదు, సింపుల్గా కుట్టుకున్నాను. నెక్ అయితే ఇలా సెట్ చేశాను అనమాట. ఏదో అలా సెట్ చేశాను, ఎక్కువ టైం లేదని చెప్పి. హడావిడిగా చేసే పనులు కొంచెం నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పి నెక్ అయితే ఆ డిజైన్లో సెట్ చేశాను. హ్యాంగిల్స్ ఏదైనా అనుకున్నా కానీ హ్యాంగిల్స్ మళ్ళీ అవి కూడా తాడు బయటనే కొనుక్కొచ్చి వేసేసాను. లేస్ గోల్డ్ కలర్ లేస్ తెచ్చేసాను సింపుల్గా. హ్యాండ్స్ ఊరికే ఖాళీగా ఉంటే బాగోదని చెప్పి హ్యాండ్స్కి అయితే సింపుల్గా హెవీ డిజైన్ పెట్టేంత టైము లేదు, ఆపోజిట్ కలర్స్ లేవు, సేమ్ కలరే కదా బ్లౌజ్ కూడా. ఏదైనా డిజైన్ సెట్ చేసుకోవడానికి కూడా కుదరదులే, ఎందుకు అంత రిస్కీ అని చెప్పి సింపుల్ సింపుల్గా ఈజీ ఈజీగా ఇలా సెట్ చేశాను అనమాట. తొందరగా బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. వీడియో తీద్దాం అనుకున్నా కానీ కటింగ్ అయితే తీసాను ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ అయితే తీయలేకపోయాను.
స్టిచ్చింగ్ నైట్ టైంలో కదా, వీడియో మంచిగా రాలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్.